Hello everyone, welcome back to my channel C S designs. ఈరోజైతే మీకు ఒక బ్లౌజ్ డిజైన్ చూపిస్తాను, అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలోనే. అండ్ అలాగే మీకు స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? ఇందులో చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను. దీంతో పాటు ఇంకా చాలా డిజైన్స్ అనేవి ఆర్డర్ చేస్తాను, అవి కూడా చూపిస్తాను. కమ్యూనిటీలో ఉంటాయి, చెక్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో ఇస్తాను మీకైతే ఈ లింక్స్ అన్నీ. సరే, మరి ఇంకా బ్లౌజ్ విషయానికి చూసుకుంటే ఫస్ట్ అయితే మీకు కావాల్సిన మెజర్మెంట్లో మీరు బ్లౌజ్ కట్ చేసుకోండి, నార్మల్ కటింగే, ఓకేనా? ఇక్కడైతే నేను నార్మల్ కటింగే చేశాను. మెయిన్గా నేను చూపించేది ఏంటంటే ఈ నెక్ అనేది మనకు విడత ఎక్కువగా వస్తుంది కదా, అది ఎలా మన సైజ్కి అడ్జస్ట్ చేసుకోవాలి. అండ్ అలాగే ఫ్రంట్ నెక్ అనేది ప్రిన్స్ కట్, అదే క్రాస్ కట్ పెట్టాలి అండ్ ప్రిన్స్ కట్ పెట్టాలి అనమాట. మనకి ఇలాంటి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఏంటంటే క్రాస్గానే ఇస్తాడు, ఒక్కొక్కసారి స్ట్రైట్గా కూడా ఇస్తాడు. అది ఎలా అడ్జస్ట్ చేసుకోవాలని చూపిస్తాను. సో టోటల్గా ఇక్కడ అంతా నేను స్టిచ్ కటింగ్ చేసేసాను అనమాట నాకు కావాల్సిన మెజర్మెంట్లో. సో మెయిన్గా ఏంటంటే ఇక్కడ నాకు చిన్న కట్ వర్క్ వచ్చింది, ఆ కట్ వర్క్ని ఎలా తిప్పాలి ఏంటా అసలు ఎలా తిప్పితే నీట్గా వస్తుంది అనేది మీకు చెప్తాను. సో నేనైతే మొత్తం కట్ చేశానండి, హ్యాండ్స్ అండ్ పట్టి. ఇక్కడైతే నేను ప్రిన్స్ కట్ పెట్టట్లేదు, నార్మల్ కటింగే పెట్టాను. మీకు ఒకవేళ ప్రిన్స్ కట్ కావాలంటే ప్రిన్స్ కట్టే పెట్టేసుకోండి. సో కింద బెల్ట్ పట్టి ఉంటుంది కదా ఫ్రంట్ పార్ట్కి. సో ఫస్ట్ అయితే నేను ఇలా బెల్ట్ పట్టిని స్టిచ్ చేసేసుకుంటున్నాను, ఓకేనా? సో మొత్తం చూపించేస్తే మీకు స్టిచ్చింగ్ ఐడియా లేని వాళ్ళకి ఎలా స్టిచ్ చేసుకోవాలనేది మీకే అర్థమవుతుంది. ఫస్ట్ అయితే ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసేసుకోండి, రివర్స్లో పెట్టేసుకొని క్లాత్కి. తర్వాత ఇక్కడ పై వైపున ఒక స్టిచ్ చేసేసుకొని తిప్పేసిన తర్వాత మళ్ళీ కావాలంటే ఒక స్టిచ్ చేసేసుకోండి. ఎలా అనేది ఇక్కడ మీరు చూడండి, అర్థమవుతుంది. సో ఇలా పైన ఒక స్టిచ్ చేసేస్తాను అనమాట. నేనైతే నా స్టైల్లో ఇక్కడ మీకు కటింగ్ చూపిస్తున్నాను. మీకు యూజ్ అవుతే మీరు ఇలానే స్టిచ్ చేసేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. లేదా మీరు మీ స్టైల్ అయినా స్టిచ్ చేసుకోండి. నెక్ ఒకటి ఎలా చూడాలనుకుంటే నెక్ దగ్గర వీడియో చూసేయండి, ఓకేనా? ఇలా మీరు పై వైపున స్టిచ్ చేసుకున్న అవసరం లేదు. అలా బెల్ట్ పట్టి ఒకటి ఇలా స్టిచ్ చేస్తానండి, నేను చూపించేస్తున్నా మీకు క్లారిటీగా. నెక్స్ట్ అయితే హ్యాండ్ పట్టి అండి. ఇలా కట్ వర్క్ వచ్చినప్పుడు మీరు క్లాత్ అనేది ఫస్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. లైనింగ్ పార్ట్ మెయిన్ క్లాత్ అనేది జరుగుతూ ఉంటుంది కదా, అలా జరగకుండా ఉండాలంటే లూజ్ కుట్ పెట్టండి. అదే లాస్ట్ కుట్టు ఉంటుంది కదా, పల్చగా వస్తుంది కుట్టు, పెద్ద పెద్ద కుట్టు. సో అది పెట్టేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి అక్కడి వరకు. తర్వాత ఏం చేస్తారంటే ఇలా వేసిన తర్వాత నెక్స్ట్ అయితే కట్ వర్క్ని మనం స్టిచ్ చేయాలి. సో డైరెక్ట్ ఇలా మీరు తిప్పేసుకున్నా బాగుంటుంది. లేదు మాకు కట్ వర్క్ కనిపించాలి ఇలా చిన్నది కూడా అనుకుంటే ఇప్పుడు నేను చెప్పింది ట్రై చేయండి. కట్ వర్క్ వద్దనుకుంటే జస్ట్ మీరు స్ట్రైట్గా స్టిచ్ చేశారు కదా, అది ఒక్కటి పెట్టేసుకొని తిప్పేసుకోవడమే, ఈజీగా అయిపోతుంది. ఎక్కువగా పని లేదు, పని ఉండకూడదు అనుకున్న వాళ్ళకైతే. సో మనకి కట్ వర్క్ కనిపించాలి అనుకుంటే ఇలా వేయండి. సో ఇక్కడ చూడండి, చిన్న కుట్టు పెట్టండి, అంటే last one or two inch పెట్టండి, అప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. మీరు త్రీ ఫోర్ ఇంచులో పెట్టి కుడితే ఈ కర్వ్ షేప్ అనేది వంపులుగా కానీ షేప్ కానీ అదే అటు ఇటు వెళ్ళిపోతుంది, మంచి షేప్ కనిపించదు. ఇక్కడైతే నేను టూ ఇంచులో పెట్టి స్టిచ్ చేసేస్తున్నాను. టూ ఇంచు పెట్టింటేనే చాలా దగ్గరికి ఉన్నిందనమాట కుట్టు. సో ఇలా స్టిచ్ చేసుకోవాలి.
చూసుకుంటూ పాదం ఎత్తుకుంటూ దింపుకుంటూ స్టిచ్ చేసుకోవాలండి. సేమ్ ఇలాగనే నెక్కుకి కూడా స్టిచ్ చేసుకోవాలి. అదే బ్యాక్ నెక్కి ఫ్రంట్ నెక్కి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకుంటే ఎండింగ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా మీకే అర్థమవుతుంది ఏ పార్ట్ దగ్గర ఎలా స్టిచ్ చేసుకోవాలనేసి. సో ఇక మెయిన్గా మనం స్టిచ్ చేసుకోవడం కాదండి, నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే కటింగ్ చేసుకోవాలి. సో ఈ కట్స్ ఉంటాయి కదా మిడిల్ పార్ట్లో కరువుకి, ఆ కట్స్ అనేవి తప్పకుండా మీరు కట్స్ అనేవి పెట్టుకోవాలన్నమాట. సో ఇలా కట్స్ పెట్టుకున్న తర్వాత నీట్గా తిప్పేసుకోండి. ఇప్పుడు మనం ఈ కట్స్కి మిడిల్లో కూడా మీరు ఒక కట్ పెట్టేసుకోండి. ఇలా నీట్గా పైకి తిప్పేసుకొని కర్వ్స్ అనేవి మంచిగా కట్ వర్క్ అనేది తిరుగుతుందో లేదో చూసేసుకొని, ఒకవేళ మీరు ఎక్కడైనా కట్ అనేది మళ్ళీ మిస్ చేసి కట్ చేసింటే ఒక స్టిచ్ చేసేసుకోండి. సో ఇలా మనం తిప్పేసుకోవడమే అంతే అనమాట బ్లౌజ్. ఇంకా చుట్టూ కుట్టేసేసుకోండి. తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అలాగే ఫస్ట్ ఒక కుట్టేసేసుకోండి. ఇంకా చూడండి, ఇది డిజైన్ లేని పార్ట్ కాబట్టి జస్ట్ మీరు ఇలా ఒక స్టిచ్ చేసేసుకోండి తిప్పేసుకొని, ఇంకా చుట్టూ కుట్టేసేసుకోవడమే. అలా తిప్పుకోకుండా అయినా ఎక్స్ట్రా క్లాత్తో స్టిచ్ చేసుకోవాలనుకుంటే స్టిచ్ చేసుకోండి. అదే హెమ్మింగ్ పార్ట్ లాగా కానీ పైపింగ్ లాగా కానీ యాడ్ చేసుకుంటారనుకుంటే అది మీ ఇష్టం అండి. కానీ నేను స్టిచ్ చేస్తున్నా, ఏం అవసరం లేదు. క్లాత్కి లైనింగ్కి సెట్ అయిందనమాట పర్ఫెక్ట్గా, అంటే స్టిఫ్గానే ఉంది. సో నెక్ కూర్చుంటూనే ఉంది కూర్చుంటుంది అనే ఉద్దేశంతో నేను స్టిచ్ చేశాను. మీకు పైపింగ్ కానీ హెమ్మింగ్ అంటే చూసేసుకొని ఇలా చుట్టూ కుట్టేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకోండి. అక్కడికి ఫ్రంట్ సైడ్ వన్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకో పార్ట్ ఉంటుంది కదా, అది డిజైన్ పార్ట్. సో దీనికి కట్స్ అనేవి మీరు వేసేసుకోండి, త్రీ సైడ్స్ కట్స్ అనమాట. సో ఇక్కడ చూడండి, మనకి నెక్ ఇచ్చాడు కదా, ఆ నెక్ పార్ట్ చూసుకొని మీరు పెట్టుకోవాలి. ఎలా చూసుకోవాలి అంటే ఫస్ట్ పైనుంచి పెట్టుకోండి. కరెక్ట్ కింద నెక్కి సెట్ అయింది అనుకుంటే అక్కడికి తీసేసుకోండి, లేకుంటే కింద వైపున నెక్ సెట్ చేసుకొని పెట్టేసుకోండి. ఇక్కడ ఒక స్టిచ్ స్టిచ్ అయితే చేసేసేసుకోండి. హ్యాండ్కి ఎలా స్టిచ్ చేసామో సేమ్ అలాగనే. ఇంకా నెక్స్ట్ అయితే ఈ కట్ వర్క్ చుట్టూ చిన్న కుట్టు పెట్టుకొని నెమ్మదిగా తిప్పేసుకోండి. కట్ వర్క్ దగ్గర లోపలికి పంపించేసి అలా రౌండ్గా స్టిచ్ చేసేసుకోండి, పాదం ఎత్తుకుంటూ దించుకుంటూ. సో సేమ్ హ్యాండ్కి ఎలా కుట్టామో ఇదే అనమాట. బట్ ఇక్కడ కరువు షేప్ ఉంటుంది, నెక్ జాగ్రత్తగా కుట్టుకోండి. బిగినర్స్ అయితే కొంచెం స్లోగా కుట్టుకోండి, మీకు అర్థమవుతుంది. ఇంతటితో మనము ఫ్రంట్ పార్ట్ దగ్గర ఏం ప్రాబ్లం ఉండదు, జస్ట్ నెక్ అడ్జస్ట్ చేసుకోండి పైకి కిందికి, ఓకేనా. ఇక బ్యాక్ నెక్ ఒకటి మీకు అర్థమయ్యేలా చెప్తాను.
సేమ్ ఆ పార్ట్ మాదిరి ఈ పార్ట్ కూడా కట్ చేసేసుకోండి, మిగిలిన క్లాత్ అంతా. సో కట్స్ పెట్టుకోవడం అంతా సేమ్ దాని మాదిరి అండి. సేమ్ అలాగే ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా ఇక్కడ చూడండి, మనకి కావాల్సిన నెక్ మైన నేనైతే ఇలా నెక్ గీసేసుకున్నాను. ఇక్కడ మనం పెడితే కనుక చూడండి చాలా గ్యాప్ ఉంది, అటు సైడ్ వన్ ఇంచు ఇటు సైడ్ వన్ ఇంచు దాకా గ్యాప్ ఉంది. బట్ మనము ఒక హాఫ్ ఇంచు కుట్లలోకి పోతుంది కాబట్టి సో రెండింటి మైన తీసేసుకుంటే అటు సైడ్ హాఫ్ ఇటు సైడ్ హాఫ్ పోగా వన్ ఇంచు మిగులుతుంది టూ ఇంచెస్లో. సో ఆ వన్ ఇంచ్ అనేది ఫస్ట్ కుట్టేసేసుకోండి మిడిల్ వైపున. సో కుట్టు వేసుకోకుండా అయినా మీరు క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకొని పిన్స్ అయినా పెట్టుకోవచ్చు. బట్ ఇక్కడ నేను కుట్టు వేసి చూపిస్తాను, ఎందుకంటే కుట్టు వేయడం వల్ల క్లాత్ అనేది జరగదు, మనకి ఎటు ఎటువైపుకి కదలదనమాట క్లాత్. సో మనకి కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఫస్ట్ అయితే ఇలా ఒక కుట్టు వేసుకోండి మిడిల్లో, ఓకేనా. మనకి ఎన్ని ఇంచెస్ కావాలనో అన్ని ఇంచెస్ మైన. సో ఇలా కుట్టు వేసుకున్నాక మనం నెక్ మనము ఎలా అంటే ఈ కట్ వర్క్కి పెట్టినాం కదా, పెట్టిన తర్వాత ఫస్ట్ అయితే ఒక కుట్టు వేసేసుకోవాలి దాని చుట్టూ, నెక్ చుట్టూ, ఓకేనా. సో ఇక్కడ స్ట్రైట్గా గీసుకున్నాం, అక్కడ మనకి కింద వైపున కొంచెం డీప్ వస్తుంది, కరువు అనేది ఎక్కువ తిరుగుతుంది అనమాట. సో ఓకేనా, ఇక్కడ చూడండి, ఇక్కడ నేను స్టిచ్ చేసేది చూపిస్తా. ఫస్ట్ అయితే ఒక స్టిచ్ చేయండి, ఆ డిజైన్ దగ్గరికి మీరు మార్క్ చేసుకున్నది ఇంకా వదిలేసేయండి, ఓకేనా. మనకి పై వైపున మాత్రమే అనమాట, మన షోల్డర్కి సెట్ అయ్యేటట్టు అలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే మన నెక్ ఎక్కడుంది డిజైన్ అనేది డిజైన్ పక్కన కుట్టు పడేలాగా చూసుకోండి, ఓకేనా. లూజ్ కుట్టు పెట్టేసుకోండి, ముందుగానే చెప్తున్నా. తర్వాత మళ్ళీ చిన్న కుట్టుతో ఆ చిన్నగా కట్ వర్క్ అనేది తిప్పేసుకోండి. నేను ముందే చెప్పా కదా, మీరు కట్ వర్క్ స్టిచ్ చేసుకోలేము మాకు వద్దు అనుకుంటే డైరెక్ట్ ఈ స్టిచ్ చేస్తున్నా కదా, ఈ స్టిచ్ ఒకటి ఉంచేసుకోండి. ఇంకా పైకి వచ్చేసరికి మనం మార్క్ చేసుకునే దగ్గరికి వచ్చేలాగా చూసుకోండి. ఇక్కడ నేను స్టిచ్ చేసేది మీరు బాగా అబ్జర్వ్ చేసింటే మీకు అర్థమవుతుంది, ఓకేనా. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మీరైతే మొత్తం చెక్ చేసుకోండి స్టిచ్చింగ్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా అనేసి. ఇంకా తర్వాత ఏం చేస్తారంటే ఆ వేస్ట్ క్లాత్ అంతా కట్ చేసేసుకోండి మీకు అడ్డం అనుకుంటే. సో అడ్డం లేదు అనుకుంటే మళ్ళీ ఈ కట్స్ అన్నీ కుట్టుకున్న తర్వాత కట్ చేసుకోండి. నేనైతే కట్ చేశానండి క్లాత్ అయితే. ఇంకా చుట్టూది ఇలా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ కట్ అనేది అదే స్టిచ్ అనేది కట్ అయింది, మళ్ళీ స్టిచ్ చేసేస్తున్నాను. సో స్టిచ్చెస్ అనేది మంచిగా చూసుకోండి నిదానంగా. ఇంకా నెక్స్ట్ మనం కట్స్ ఎలా కుట్టుకోవాలనేది ఇక్కడ చూడండి మీరు. సో సేమ్ మనం హ్యాండ్కి ఫ్రంట్ పార్ట్కి ఎలా స్టిచ్ చేసామో సేమ్ అలాగనే చెప్పా కదా, చిన్న కుట్టు పెట్టుకుంటే మీకు కరువు నీట్గా వస్తుంది, ఓకేనా.
ఇలా పాదం ఎత్తుకుంటూ దించుకుంటూ స్టిచ్ చేసేసుకోండి చుట్టూ రౌండ్ మొత్తము. తర్వాత కట్స్ పెట్టేసుకోండి. ముఖ్యంగా క్లాత్ ఎక్కువగా లోపలికి పెట్టేయకండి, అదే మరి క్లాత్ ఎక్కువగా తక్కువగా లేకోకుండా చూసుకోండి, మళ్ళీ బయటకు వచ్చేలాగా లేకోకుండా. సో ఇలా చుట్టూ స్టిచ్ చేసేసుకొని కట్స్ పెట్టేసుకొని తిప్పేసుకోవడమే అండి. అర్థమైందని అనుకుంటున్నాను. ఈజీగా అయిపోతుందండి, మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అండ్ అలాగే వరి అదే మనం అంటాం కదా కష్టమేమో కుట్టడం అని అనుకునే వాళ్ళకి ఈజీగా చెప్పేశాను. అది వీడియో కూడా మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూస్తే స్క్రీన్ అబ్జర్వ్ చేయండి, ఎలా స్టిచ్ చేస్తున్నా, ఇక్కడ పాదం ఎత్తుతున్నా దించుతున్నా అనేసి, ఓకేనా. సో కొన్ని టిప్స్ అనేవి చెప్పా కదా, అదే చిన్న కుట్టు అనేది పెట్టుకొని స్టిచ్ చేసుకోండి, కరువు అనేది బాగా తిరుగుతుంది, ఓకేనా. చెప్పడం మర్చిపోయా, పై వైపున స్టిచ్ వేసుకోవాలా వద్దా అనేది అది మీ ఇష్టం అండి. నేను ఏమంటానంటే స్టిచ్ వేయకుంటేనే బాగుంటుంది, బట్ చిన్నది కదా కట్ వర్క్ అనేది, సో కొంచెం స్టిచ్ చేసుకుంటే బాగుంటుంది. ఆ కొంచెం కట్ వర్క్ కూడా మనము వేసుకున్నప్పుడు టైట్ ఉంటుంది కదా బ్లౌజ్, అప్పుడు ఆ కట్ వర్క్ కూడా లోపలికి వెళ్ళిపోద్దండి. సో స్టిచ్ వేసుకుంటే ఎక్కడికక్కడికి ఆ కట్ వర్క్ అనేది సెట్ అవుతుంది. కొంచెం ఇక్కడ మూలలు ఉంటాయి కదా కట్ వర్క్ మనము లోతుకి దించేటప్పుడు, అప్పుడు సూది ఇంకా లోపలికి దింపాలి. అదే మనం లోపల వైపున స్టిచ్ చేసుకునేప్పుడే, పై వైపున కాదు నేను చెప్పేది. సో ఇక్కడ కొన్ని చోట్ల ఏంటంటే ఈ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది లోపల వైపున మనం కరువు తిప్పేటప్పుడు ఎంబ్రాయిడరీ అక్కడికి ఉన్నట్లే అనిపిస్తుంది, బట్ బయట చూ బయటికి తిప్పిన తర్వాత చూస్తే దానికంటే ఇంకా లోపలికే ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే లోపల థ్రెడ్డింగ్, వైట్ థ్రెడ్డింగ్ అనేది ఎక్కువగా అనిపిస్తుంది. సో అందుకు అనమాట. మీరు ఆల్రెడీ ఎంబ్రాయిడరీ వర్క్ చేసే వాళ్ళకైతే ఇంకా బాగా అర్థమవుతుంది. ఆల్రెడీ బ్లౌజెస్ ఇంకా చాలా స్టిచ్ చేసిన వాళ్ళకైతే ఇంకా బాగా అర్థమవుతుంది. సో నేను స్టిచ్ చేసా కాబట్టి చాలా వరకు సో ముందుగానే ఐడియాతో చెప్పాను, తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది అనేసి. సో ఇలా టోటల్గా నేను పై వైపున కూడా వేసాను, బ్యాక్ నెక్కి మాత్రం. ఫ్రంట్ నెక్కి వేయలేదండి, అదే ఫ్రంట్ వైపున వేయలేదు, అలానే వదిలేసాను అనమాట ఎలా వస్తుంది అనేసి. సో వేసుకున్న తర్వాత చూస్తే నాకు బాగలేదు, స్టిచ్ వేసుకుంటేనే బాగుంటుంది అనిపించింది. ఈ కట్ వర్క్ చిన్న కట్ వర్క్ ఉన్నప్పుడు వేసేసుకోండి, ఓకేనా. అది కూడా కొన్ని క్లాత్లకు మాత్రమే సెట్ అవుతుంది, కొన్ని క్లాత్స్కి వేయకుంటేనే బాగుంటుంది అనమాట. సో వేయకుండా ఉన్నప్పుడు ఏం చేయాలి అంటే ఐరన్ చేయాలండి. ఐరన్ చేస్తే ఎక్కడిదక్కడ క్లాత్ అనేది సెట్ అయిపోద్ది, ఓకేనా. ఐరన్ చేసిన తర్వాత అలా నేను కుట్టేస్తున్నా కదా చుట్టూ, సేమ్ అలాగనే చుట్టూ కుట్టేసేసుకొని వేస్ట్ క్లాత్ అంతా తిప్పేసుకోండి, ఓకేనా. సో నేనైతే ఇలా స్టిచ్ చేసిన తర్వాత కింద వైపున పట్టీ యాడ్ చేయాలి కదా, ఆ పట్టీకి మళ్ళీ క్లాత్ ఎందుకు ఇక్కడ ఆల్రెడీ కింద క్లాత్ ఎక్స్ట్రా ఇచ్చాడనమాట. సో బ్లౌజ్ పీస్కే ఇచ్చేసాడు, సో ఎక్స్ట్రా ఉంది అనిపించింది. సో ఇలా టూ ఇంచెస్ పైన ఉండిచ్చేసి మిగతాది మొత్తం కట్ చేశాను నేనైతే వేస్ట్ క్లాత్ని. సో దాన్నే హోల్డ్ చేసి స్టిచ్ చేసేసా. సో పాతకాలంలో అలా హోల్డ్ చేసి స్టిచ్ చేసేవాళ్ళంట, ఇప్పుడు కొంచెం స్టైల్గా ఇలా పై వైపున స్టిచ్ చేసే పై వైపున క్లాత్ యాడ్ చేసి స్టిచ్ చేసేస్తున్నారు. సో ఇక్కడ ఇవి థ్రెడ్స్ అనేవి ఎక్స్ట్రా చాలా వచ్చాయి, అవి వాటిని కూడా కట్ చేయాలి, నీట్గా ఉంటుంది చూడ్డానికి. చూడండి ఇలా నేను మడతేసి ఇక్కడే కుట్టేశాను. మీరు కావాలనుకుంటే ఎక్స్ట్రా క్లాత్ యాడ్ చేసుకోండి, నేను మళ్ళీ ఎందుకు వేస్ట్ అనిపించింది, ఇదే క్లాత్ యాడ్ చేసేస్తే సరిపోద్ది కదా అని అలా యాడ్ చేశాను. ఇంకా అంతే అండి, బ్యాక్ వైపున స్టిచ్ చేసేసాను. మనకి ఆల్మోస్ట్ బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా బ్యాక్ సైడ్ ఒక టూ టక్స్ వేసుకోండి, అటు సైడ్ ఇటు సైడు, ఇంకా అయిపోద్ది బ్యాక్ సైడ్ కూడా. సో ఇక్కడ నేను హుక్స్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ పెట్టాను, మీకు కావాలనుకుంటే బ్యాక్ సైడ్ అయినా యాడ్ చేసేసుకోండి హుక్స్ అనేవి, ఓకేనా. సో చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. నేను మళ్ళీ ఐరన్ చేశాను అనమాట స్టిచ్ చేసిన తర్వాత, అప్పుడు లుక్ ఇంకా బాగా ఎలిగెంట్గా అనిపించింది నాకైతే. మీకు ఈ వీడియో యూజ్ అయిందని అనుకుంటున్నాను. అండ్ అలాగే ఈ బ్లౌజ్ డిజైన్, ఈ బ్లౌజ్ మీషో నుంచి తీసుకున్నా కాబట్టి మీకు బ్లౌజ్ దొరుకుతుంది. అలాగే కొంచెం ప్రాక్టీస్ చేసుకోవడానికి అయితే ఆర్డర్ చేసుకోండి, వన్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది బ్లౌజ్. సో ఈ శారీ మీదకి చాలా బ్లౌజెస్ ఉన్నాయి, త్రీ టైప్స్లో నా దగ్గర అనమాట. సో ఒకటి ఇది ఈ వర్క్ వచ్చేసి ప్యాచెస్ లాగా వేసినది మా మమ్మీ కోసం అండి. ఇది అంటే ఈ బ్లౌజు శారీలో వచ్చిన బ్లౌజే అనమాట. సో నేను సపరేట్గా క్లాత్ తెచ్చుకున్నానండి, మనకి హాఫ్ పట్టువి పీసెస్ బయట దొరుకుతాయి కదా, సో అలా ఒక పీస్ దొరికింది. ఇదైతే నేను మిషన్తోనే ఎంబ్రాయిడరీ చేశాను అనమాట. సో ఫోర్ ఫైవ్ కలర్స్ తీసేసుకొని నార్మల్ మిషన్తోనే స్టిచ్ చేశా. So almost seven months seven years అవుతుంది ఇది స్టిచ్ చేసి. సో నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు స్టిచ్ చేశానండి. సో ఇక్కడ మిడిల్లో గ్యాప్ ఉంది కదా, అక్కడ స్టోన్స్ లేస్ అతికించాలనేసి అలా చేశాను. స్టోన్స్ అతికించి మళ్ళీ గబ్బు గబ్బుగా ఎందుకు చేయడం అనేసి, అది నీట్గా ఉండదు కదా, మళ్ళీ గలీజ్ అవుతుంది ఒకవేళ ఊడిపోయినా అనేసి ఇలా పెట్టాను అనమాట. సో హ్యాండ్కి కూడా ఫుల్ ఇచ్చాను, బాక్స్ బాక్స్, అక్కడ మిడిల్లో డైమండ్స్ పెట్టాలనుకున్నాను. సో ఇంకా వద్దనేసి నార్మల్గా వదిలేసా. సో ఈ టూ కాకుండా నేను మళ్ళీ ఇప్పుడు స్టిచ్ చేసింది ఏంటంటే ఇప్పుడు మీరు చూసినది అనమాట. సో మొత్తంగా త్రీ బ్లౌజెస్ అయిపోయాయి.
సో ఇలా అనమాట. బ్లౌజ్ అయితే చాలా బాగా సెట్ అయిందండి. ఇంకా మిగిలిన క్లాత్తో థ్రెడ్స్ పెట్టేశాను బ్యాక్ సైడ్. సో ఇంకా అన్నీ జాయిన్ చేసేసుకోవడము, నార్మల్ బ్లౌజ్ ఎలా జాయిన్ చేసుకుంటామో సేమ్ అలాగే ఈ బ్లౌజ్ అనమాట. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే. And don't forget subscribe my channel అండి. నాకు ఈ బ్లౌజ్ అయితే చాలా ఇష్టం అండి, ఎందుకంటే చాలా ఇష్టంగా కుట్టుకున్న అప్పట్లోనే ప్రిన్స్ కట్ పెట్టేసి నీట్గా అనమాట. సో ఇప్పుడైతే నేను మీకు ఇప్పుడు నేను కుట్టిన మీషో బ్లౌజ్ ఉంది కదా, అది ట్రయల్ వేసి కూడా చూపిస్తాను ఎలా ఉంది అనేసి మీకు అర్థమవుతుంది, ఓకేనా. సో ఇక్కడ మనకి ఈ శారీ వచ్చేసి ఇది పవర్ లూమ్ మీద నేసినదండి, అదే కరెంటు మొగ్గాల మీద నేసినది. సో చాలా బాగుండే అప్పట్లో. నేను ఇది మేము ఎక్కువ ప్రైస్ పెట్టి కొనుక్కున్నాము. సరే ఇంకా నేను బ్లౌజ్ చూపిస్తా ఎలా ఉంది అనేసి, ఇంకా దీని గురించి ఎందుకులేండి. ఈ బ్లౌజ్ ఫినిషింగ్ అనేది నాకు చాలా బాగా నచ్చిందండి. అండ్ చాలా ఓపిక కుట్టాను, వీడియో కూడా తీసా కదా. సో మీరు ఇలానే అన్ని జాయిన్ చేసుకొని సెట్ చేసుకోండి.
సరే మరి ఇంకా నేను వేసుకొని చూపిస్తున్నా చూడండి. ఇక్కడ నేను జ్యువెలరీ సెట్ చూపించా కదా, అది కూడా మీషో నుంచి అండర్ త్రీ హండ్రెడ్ అండి, చాలా బాగుంటుంది. అది టూ లింక్స్ ఇస్తాను, అది కూడా ఇస్తాను లింక్, కొనాలనుకుంటే మీరు యూజ్ చేయండి. అండ్ మీకు ఈ బ్లౌజ్ డిజైన్ నచ్చితే అండ్ ఎవరికైనా షేర్ షేర్ చేసేయండి. And don't forget to subscribe my channel.